హే ఇన్వెస్టర్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక ల్యాండ్ చూడడానికి వచ్చామండి. రాజమండ్రి సిటీలో ఉందన్నమాట ఈ ల్యాండ్, ప్రైమ్ లొకాలిటీ. ఈ చుట్టూ మనకి డెవలప్మెంట్స్ చెప్తున్నాను మీకు. మనకి దగ్గరలో Gokavaram bus stand వస్తుంది అండ్ పేపర్ మిల్ రోడ్ ఇది. మనకి 3 town police station ఉంది ఇక్కడ దగ్గరలోని. సో ఇది మెయిన్ రోడ్ అనమాట. మనకి ఇప్పుడు లోపలికి వెళ్తే మీకు రోడ్ చూపిస్తున్నాను కదా, ఇది లోపలికి ఎలా లోపలికి వెళ్తే నేను ఇప్పుడు మీకు చెప్తున్న ల్యాండ్ వస్తుంది. సో ల్యాండ్ మెజర్మెంట్ కి నార్త్ వచ్చేసరికి 26 అండి, అండ్ ఈస్ట్ వెస్ట్ వచ్చేసరికి 81.9, టోటల్ గా 250 sq yards అండి. మెయిన్ దీని ఫేసింగ్ అయితే నార్త్ ఫేసింగ్ అనమాట. సో ఇక్కడ మనకి గవర్నమెంట్ వాల్యూ వచ్చేసరికి 39,000 ఉంది అండ్ మార్కెట్ వాల్యూ 50,000 ఉందన్నమాట. మీకు 70% వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇదైతే బెస్ట్ ఆప్షన్ అనమాట. సో మార్కెట్ వాల్యూ 50,000 చెప్తున్నారు. మనకి ఇక్కడ ఆల్రెడీ నడుస్తున్న రేట్ కూడా మార్కెట్ వాల్యూ 50,000 ఉంది పర్ స్క్వేర్ యార్డ్. సో నెగోషియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఇచ్చే పేమెంట్ ఆఫ్ మోడ్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అండ్ మనకి ఇలా ఉంటుందన్నమాట చుట్టూ డెవలప్మెంట్స్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి డిస్క్రిప్షన్లో నేను మ్యాటర్ పెడతాను, ఈ ల్యాండ్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్ ఇస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్ కూడా స్టడీ చేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.